మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
Hi welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, కాంతారా ప్రీక్వల్ సినిమా రిలీజ్ కి అయితే సిద్ధంగా ఉంది ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో. అయితే యుఎస్ లో ఆల్రెడీ ప్రీమియర్స్ పడ్డాయి కాబట్టి అక్కడ నుంచి చాలా రిపోర్ట్స్ అయితే వస్తున్నాయి. మరి USA premieres Kantara the chapter 1 కి సంబంధించి ఎటువంటి రివ్యూస్ వస్తున్నాయి? మరి సినిమా ఎలా ఉండబోతుంది?
యా, కాంతారా సినిమా మా 2022లో రిలీజ్ అయ్యి ఒక సంచలనాన్ని సృష్టించింది. చాలా తక్కువ బడ్జెట్తో రిలీజ్ అయింది, చేశారు దాన్ని. అది 400 కోట్లు కలెక్ట్ చేసి సెకండ్ బిగ్గెస్ట్ ఫిల్మ్గా కన్నడలో, ఫస్ట్ ఏమో KGF 2, second వచ్చి కాంతారా అనమాట. అంటే 1000 కోట్లకు వెళ్ళలేదు కానీ KGF 2 1000 కోట్ల క్లబ్లోకి వెళ్ళిపోయింది. ఇదేమో 400 నుంచి 500 కోట్ల క్లబ్లోకి ఇది వెళ్ళగలిగింది కాంతారా. సో ఇప్పుడు కాంతారా చాప్టర్ 1 పేరుతో ప్రీక్వెల్ ఈరోజు ప్రీమియర్స్ పడ్డాయి యుఎస్ఏలో, రేపు ఇక్కడ రిలీజ్ ఉంది. సో యుఎస్ఏ నుంచి వచ్చిన రివ్యూస్ ఏంటి, అట్లాగే ఉమైర్ సంధు కూడా దీని మీద దుబాయ్ సెన్సార్ దగ్గర నుంచి అతను కూడా మాట్లాడాడు. సో ఇప్పుడు యుఎస్ఏలో చూసిన వాళ్ళు ఏం చెప్తున్నారు, నేను కొంతమందితో కూడా మాట్లాడాను, అట్లాగే ట్విట్టర్లో కూడా వాళ్ళు రివ్యూలు పోస్ట్ చేస్తున్నారు. ఇవన్నీ చూసిన తర్వాత మనం అసలు ఈ సినిమా ఎలా ఉండబోతుంది, దీన్ని చూడాలా లేదా అనేది మనం మాట్లాడుకుందాం. దీంట్లో ఇంతకుముందు ఉన్నట్టే రిషబ్ శెట్టినే ఉన్నాడు, అతనే డైరెక్టర్, అతనే హీరో. అట్లాగే రుక్మిణి వసంత్ అమ్మాయి హీరోయిన్ మార్చారు. అట్లాగే Gulshan Devaiah main villain character చేశాడు. Gulshan Devaiah one of the wonderful actors. మన జయరామ్ ఉన్నాడు, మలయాళీ నటుడు. సో ఇక టెక్నికల్ విషయానికి వస్తే హొంబలే ఫిలిమ్స్ దీన్ని చేశారు. విజయ్ కిరంగదూర్ అండ్ చెలువే గౌడ వీళ్ళిద్దరు ప్రొడ్యూసర్లు. ఇందాక చెప్పుకున్నట్టు Rishab Shetty director, Aravind Kashyap cameraman and Ajaneesh Loknath music చేశారు. అంటే technical team almost same team. So కథగా చెప్పుకోవాలంటే ఇది కాంతారాకి ముందు జరిగిన కథ. కాంతారాలో మనకి ఎండ్ గుర్తుంటే ఏముంటుంది, అక్కడ పంజర్ల జాతర జరుగుతుంది. జాతరలో తర్వాత వాళ్ళ నాన్న మిస్ అవుతాడు శివ. అతన్ని కాడుబెట్ట శివ అంటారు కన్నడలో. కాడుబెట్ట శివ అంటే అడవి కొండ శివ, బెట్ట అంటే గుట్ట అన్నమాట, కాడు అంటే అడవి. సో ఈ కాడుబెట్ట శివ వాళ్ళ ఫాదర్ మిస్ అయితే ఫాదర్ని ఎత్తుక్కుంటూ వెళ్ళినప్పుడు అక్కడ ఇతనికి ఒక లెజెండ్ కనిపిస్తుంది, దొరుకుతుంది. అంటే లెజెండ్ గురించి అంటే ఒక కథ, దాన్ని దంతకథ అని పిలుస్తారు, ఫోక్ టైల్ ఒక ఇది చెప్తారనమాట. ఆ ఫోక్ టైల్ ఏంటంటే అసలు మనం ఎవరు, మన పూర్వీకులు ఎవరు, ఇదంతా ఎలా జరిగిందనేది చెప్తారు. ఇక్కడ వెనక్కి వెళ్తుంది కథ. అంటే కాంతారా ఎక్కడైతే ఆగుతుందో అక్కడ కథ ఓపెన్ అయ్యి ఫ్లాష్ బ్యాక్కి వెళ్తుంది. అంటే కొన్ని దశాబ్దాల వెనక్కి వెళ్ళి బ్రిటిష్ వాళ్ళ కాలంలో, కలోనియల్ పీరియడ్ అంటారు, బ్రిటిష్ వాళ్ళ కాలంలో రాజులు పరిపాలిస్తుంటారు ఈ ప్రాంతాన్ని, కాంతారా ప్రాంతాన్ని. రాజులు పరిపాలించే దీంట్లో ఒక ట్రైబల్గా బర్మే అనే ఒక అతను పుడతాడు. ఆ బర్మే క్యారెక్టరే రిషబ్ శెట్టి చేశాడు. ఈ బర్మే అక్కడ పెద్దోడవుతాడు ఆ అడవిలో. అక్కడంతా వాళ్ళ లైఫ్ అదంతా గిరిజనులు, ఆదివాసీల జీవితం, వాళ్ళు ఎట్లా ఫైట్ చేస్తారు ఇవన్నీ చూపిస్తారు. ఇతను ఒక వీరుడుగా అవుతాడు. ఈ బర్మే అక్కడ లోకల్ రాజు యొక్క యువరాణి కూతురు, యువరాణిని ప్రేమిస్తాడు. యువరాణి కూడా ఇతన్ని ప్రేమిస్తుంది. ఈ క్రమంలో ఇప్పుడు రాజులకి ఈ ట్రైబల్స్కి మధ్య వార్ అనేది మొదలవుతుంది. ఈ వార్లు వీళ్ళు ఎలా చేశారు, ఏంటి కుట్రలు ఏమేమి జరిగాయి, ఇవన్నీ బేసిక్గా ఇంకా కథగా మారుతుంది.
ఓకే.
సో దీంట్లో ఇతను బర్మేగాను నాగసాధువుగా రెండు పాత్రలు చేశాడని చెప్తున్నారు. సో ఇది బేసిక్గా కథ, దీన్ని మొత్తం మనం రివీల్ చేయలేము. ఇది బేసిక్గా ప్లాట్ అన్నమాట. ఇది ఫస్ట్ పార్ట్ కంటే కూడా ఇంకా చాలా బాగా వచ్చిందని చెప్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఇంట్రెస్టింగ్ స్టోరీ లైన్ క్రియేట్ అయింది, కాన్ఫ్లిక్ట్ క్రియేట్. ఇది పాతదే మామూలుగా యువరాణిని పేదోడు లవ్ చేయడం, అక్కడున్న రాజులు కుట్ర చేసి వీళ్ళ మీదకి రావడం పేదవాళ్ళ మీదకి అనేది మనం బ్లాక్ అండ్ వైట్ కాలం నుంచి వస్తున్న రాజుల కథలే ఇవి. <clears throat> పేదోడు ఒక గొప్ప ఏంటి అమ్మాయిని లవ్ చేయడం, వాళ్ళు ఇది చేయడం అనేది వెరీ ఓల్డ్ థీమే. దీన్ని ఏంటంటే ఫోక్ ఇది ట్రెడిషను, వాళ్ళ కల్చరు, కాంతారా దాన్ని ఏమంటారు ఓల్డ్ బిల్డింగ్ అంటారు, వాళ్ళ ఆ స్టోరీ ఓల్డ్ అంటారు, ఆ ప్రపంచాన్ని నిర్మించడం అవన్నీ ఎఫెక్టివ్గా చేశారు. కొన్ని విజువల్స్ చూస్తుంటే మన అపోకలిప్ట్ నవ్వు, మెల్ గిబ్సన్ డైరెక్ట్ చేసిన అపోకలిప్ట్ నవ్వు, కొన్ని ఆ ట్రైబల్ దీంట్లో వీళ్ళ ఫైటింగ్స్ వీళ్ళు ఇదంతా కూడా అది గుర్తొస్తుంది అనేది కూడా కొంతమంది చెప్పారు.
ఓకే.
ఏమన్నా కొంత ఇవన్నీ హాలీవుడ్ సినిమాల నుంచి ఇవన్నీ కూడా తీసుకుంటారు, కానీ నేటివైజ్ చేసి ఒక అక్కడున్న దాన్ని భూతకోల, ఫస్ట్ దీంట్లో కూడా భూతకోల కల్చర్ని, భూతకోల ఫామ్, ఫోక్ ఫామ్ని ఎలాగైతే తీసుకున్నారో ఈసారి కూడా దాన్ని తీసుకొని ఇంకా అంటే ఆ ఫస్ట్ సినిమాలో ఆడియన్స్కి ఏవేవి నచ్చాయి అవన్నీ అనలైజ్ చేసి దీంట్లో ఇంకా బాగా చేశారని చెప్తున్నారు. ముఖ్యంగా విజువల్స్ అదిరిపోయినాయని చెప్తున్నారు. విజువల్స్ కానీ వాళ్ళ గెటప్స్ కానీ, లోకల్ ఆర్టిస్టులు, అప్పుడు కూడా లోకల్ ఆర్టిస్టులని, నాన్ ఆర్టిస్టులని, అక్కడ ఉన్న ట్రైబల్స్ని చాలామందిని వాడారు. ఎందుకంటే నువ్వు ఎంత ఇక్కడ ఉన్న వాళ్ళ మన సిక్స్ ప్యాక్లు ఇవన్నీ తెలిసిపోతాయి, ఇవాళ ఒక మన స్కిన్ టోన్ అవన్నీ తెలిసిపోతుంది. అందుకని అక్కడ ఉన్న వాళ్ళని ఎక్కువ మందిని యూజ్ చేయడం వల్ల ఒక అథెంటిక్ ఫీల్ రావడం, అక్కడ ఆల్రెడీ భూతకోల వీటి ఎక్స్పర్ట్లని వాడుకోవడం ఇవన్నీ చేశారని చెప్తున్నారు. అట్లాగే కింగ్స్ వైపు నుంచి కూడా చాలా జాగ్రత్తలు తీసుకొని క్యారెక్టర్ డిజైన్ కానీ ఆ స్టోరీ వరల్డ్ బిల్డింగ్ కానీ వండర్ఫుల్గా ఉందని చెప్తున్నారు. విజువల్స్ అయితే అదిరిపోయినాయని చెప్తున్నారు. అట్లాగే బ్యాక్గ్రౌండ్ స్కోరు చాలా సుపీరియర్ స్కోరు వచ్చింది. ఎందుకంటే దీనికి బడ్జెట్ కూడా ఉంది, 125 క్రోర్ బడ్జెట్ పెట్టారు దీనికి. కాబట్టి క్వాలిటీ ఫస్ట్ సినిమా కంటే ఇది విజువల్ క్వాలిటీ కానీ సౌండ్ క్వాలిటీ కానీ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందని చెప్తున్నారు. అట్లాగే కాస్టింగ్ విషయంలో కూడా పర్ఫెక్ట్ కాస్టింగ్ ఉంది, ప్రతి ఆర్టిస్టు పర్ఫెక్ట్గా సూట్ అయ్యాడు. ఇది రియల్గా జరిగిందేమో అన్న ఫీల్ అయితే వచ్చింది. మనల్ని ఆడియన్స్ని ఆ ప్రపంచంలోకి తీసుకుపోవడం, ఆ ఎమోషన్స్లోకి తీసుకుపోవడం అనేది పర్ఫెక్ట్గా రిషబ్ శెట్టి చేయగలిగాడు అనేది వస్తుంది. ఇది ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ సినిమా అవుతుంది అనేది ఇదైతే ఎక్కువ మంది చెప్తున్నారు.
ఓకే.
అట్లాగే పెర్ఫార్మెన్స్ రిషబ్ శెట్టి ఇరగదీశాడు, ఫస్ట్ సినిమా కంటే కూడా దీంట్లో ఇంకా బాగా చేశాడని చెప్తున్నారు. అట్లాగే ఈఎంఐ రుక్మిణి వసంత కూడా చాలా గ్లామరస్గా ఉంది, యువరాణి క్యారెక్టర్లో వండర్ఫుల్గా ఉంది అని చెప్తున్నారు. సో ఓవరాల్గా సినిమా అయితే టెక్నికల్గా బాగుంది, స్క్రీన్ ప్లే పరంగా what happens next edge of the సీట్లో కూర్చొని చూసే ఏం జరగబోతుంది ఏం జరగబోతుంది అనేది ఉందని చెప్తున్నారు. కాకపోతే మైనస్ విషయానికి వచ్చేసరికి పాటలు కొంత దాంట్లో హిట్ అయినంతగా దీంట్లో లేవని చెప్తున్నారు. రెండోది ఇది కొంత లెంగ్త్ 2 గంటల 45 నిమిషాలు, 48 నిమిషాలు అంటే ఆల్మోస్ట్ 10 నిమిషాలు తక్కువ 3 అవర్ ఫిల్మ్ కాబట్టి అక్కడక్కడ కొంత డ్రాగ్ ఫీల్ వస్తుంది. అంటే ఆల్రెడీ చూసిన వాళ్ళకి ఇది ఫ్రెష్గా అనిపించలేదు. దాన్ని ఫస్ట్ కాంతార్లో వచ్చిన ఎలిమెంట్స్ని కొన్ని రిపీట్ చేసినట్టుగా అనిపిస్తుంది అనేది కొంతమంది. ఎందుకంటే అదంటే ఒక షాక్ వాల్యూ ఉంది, సర్ప్రైజ్ వాల్యూ అంటాం కదా, సర్ప్రైజ్ వాల్యూ ఉంది.
అవును.
అరే ఇలా ఉంటుందా ఇలా ఉంటుంది, ఆల్రెడీ ఇప్పుడు చూసే వాళ్ళకి ఆల్రెడీ తెలిసిపోయింది, అదొక ప్రాబ్లం అని చెప్తున్నారు. రెండోది ఎక్స్పెక్టేషన్స్ హై క్రియేట్ అయిపోయింది కాబట్టి కాంతారాకి దాన్ని రీచ్ కావడంలో కొంత ఫెయిల్యూర్ కనిపిస్తుందని చెప్తున్నారు. సో అంటే ఆ విషయంలో మాత్రం కొద్దిగా మిక్స్డ్ రివ్యూస్ ఉన్నాయి. బట్ ఓవరాల్గా సినిమా మాత్రం ఖచ్చితంగా ఇది హిట్ సినిమా. వండర్ఫుల్ విజువల్స్ ఉన్నాయి, వండర్ఫుల్ స్టోరీ బిల్డింగ్ ఉంది, ఆ ప్రపంచాన్ని ఇంకా బాగా ఎస్టాబ్లిష్ చేయడం ఉంది. ముఖ్యంగా టెక్నికల్గా చాలా బాగుంది, అట్లాగే పెర్ఫార్మెన్స్ సైడ్ చాలా బాగున్నాయి. కాకపోతే స్క్రీన్ ప్లేలో అక్కడక్కడ డ్రాగ్ ఉండడం, చూసిన ప్రపంచాన్ని మళ్ళీ చూపించడానికి ట్రై చేయడం, ఇట్లాంటి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తున్నారు.
ఓకే.
ఏదేమైనా బిగ్ స్క్రీన్ మీద ఖచ్చితంగా ఫ్యామిలీ ఆడియన్స్, ఎందుకంటే ఇది యూఏ సర్టిఫికేట్ వచ్చింది కాబట్టి ఫ్యామిలీ.